అల్లూరి సీతారామరాజు జిల్లాలోని బొందుగూడలో గిరిజన ఆశ్రమ ఉన్నత పాఠశాలలో కలుషిత ఆహారం తిని నలభై మంది విద్యార్థులకు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులను హుటాహుటిన అరకు ఏరియా ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరా తీశారు. సీఎం ఆదేశాలతో ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు జిల్లా యంత్రాంగంతో మాట్లాడారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. బాధిత విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని జిల్లా వైద్యాధికారి జమాల్ బాషా తెలిపారు.
పిల్లలకు వాంతులు విరేచనాలు జరుగుతున్నాయని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే నేను పాడేరు నుండి రషప్ ఇక్కడికి వచ్చేసాము. వస్తే ఇక్కడ చాలామంది పిల్లలు eight years, six years, twelve years, ten years పిల్లలు ఉన్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే మధ్యాహ్న భోజనం చేసుకున్నాము, నైట్ కూడా భోజనం చేసాము, నైట్ భోజనంలో భోజనంతో పాటు ఎగ్గు కూడా ఇచ్చారు అని చెప్తున్నారు. ఆ తిన్న మధ్యాహ్నం నుండి కొంతమందికి కడుపులో తిప్పడము, తర్వాత వాంతులు విరేచనాలు ఇట్లా అయినా అంటున్నారు. నైట్ కూడా నైట్ ఎక్కువ తీవ్రతకు చేరుకుంది. నేను వెంటనే మా దగ్గర ఉండే డాక్టర్స్ను మేము ఆరు మందిని ఇక్కడ పంపించాము. సిబ్బందిని అందరినీ హుటాహుటిన అంతా వచ్చేసారు. డాక్టర్స్ అందరూ హాస్టల్కి వెళ్ళి చూసి అక్కడే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేశాము. ఇక్కడ అరకు ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేశామండి. ఇక్కడ దాదాపు ఫార్టీ మెంబర్స్ వరకు వచ్చారు, అడ్మిషన్లో ఉన్నారు. ఈ నలభై మందిలో ఒక ఇద్దరికి మాత్రమే కొంచెం సివియర్ డిహైడ్రేషన్ ఉంది. వాళ్ళకు కూడా ఐవీ లైన్ స్టార్ట్ చేశాము. సీజనల్ డిసీజెస్ ఏదైనా ఇటువంటి జరుగుతాయని చెప్పి అప్రమత్తంగా ఉన్నాము వైద్య ఆరోగ్య శాఖ. ఇవన్నీ మేము ఈ పిల్లలకంతా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ప్రస్తుతం పిల్లలందరూ స్టేబుల్గా ఉన్నారు, అవుట్ ఆఫ్ డేంజర్ డేంజర్.